Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఎనిమిది కేజీల గంజాయిని చండ్రుగొండ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చండ్రుగొండలోని పెట్రోల్ బంక్ వద్ద కానిస్టేబుల్ ఆదినారాయణ, శివశంకర్, రాంబాబు వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. పల్సర్ మోటార్ సైకిల్ పై వెళ్తున్న గణేష్, గోపి, మంజునాథ్ ఇద్దరు వ్యక్తులను అనుమానించి వారిని తనిఖీ చేశారు. వారి వద్ద ఎనిమిది కేజీల గంజాయిని గుర్తించి స్వాధీనపరుచుకున్నారు. వాటి విలువ సుమారు లక్ష అరవై వేల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు Julurupadu circle inspector C I M Srinivasarao తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనిపించినట్లయితే వన్ జీరో జీరోకి డయల్ చేయండి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎస్ఐ భట్టు పురుషోత్తం, పోలీస్ సిబ్బంది తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవుట్ ఆఫ్ డ్యూటీలో ఉన్నందున ఆయనకు ఒక నమ్మదమైన సమాచారం మీద అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద నాలుగు ఒక బ్యాగులో నాలుగు గంజాయి ప్యాకెట్లతోని అక్కడ వాళ్ళకి దొరకడం జరిగింది. వాళ్ళ వివరాలు, ఒక అతని పేరు గణేష్, ఇంకొక అతని పేరు సంతోష్. గణేష్ గణేష్ అనే అతని పిల్లగాడు బీటెక్ బీటెక్ చదువుతున్నాడు. ఇతనిది పులివెందుల, కడప జిల్లా. అట్లనే ఇంకొక సంతోష్ అనే అతనిది చిత్తూరు జిల్లా. వీళ్ళిద్దరూ, ఈ సంతోష్ అనే అబ్బాయి కూడా డిగ్రీ అయిపోయి ఉన్నారు. వీళ్ళు ఒక సంవత్సర కాలంగా గంజాయికి అలవాటు పడి ఇక్కడ సీలేరు దగ్గర నుంచి గంజాయి అక్కడ నుంచి తీసుకొని అక్కడికి పోయే దారిలో మాకు అక్కడ చండ్రుగొండలో మాకు దొరకడం జరిగింది.
అంటే శ్రీలంక నుంచి వెళ్ళిపోతాను సార్, ఎడిపోతుంది.
వాళ్ళ దగ్గర నుంచి చిత్తూరు, సీలేరు టు చిత్తూరు, వాళ్ళ దగ్గర నుంచి దాదాపు ఎనిమిది కేజీల పదిహేను గ్రాముల గంజాయి, వాళ్ళ దగ్గర ఉన్న రెండు సెల్ ఫోన్లు, బైక్ని సీజ్ చేసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పంచనామా కండక్ట్ చేసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఇంకా కూడా వీళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారు, వీళ్ళకి అమ్మింది ఎవరు అనేది వివరాల మీద ఎంక్వైరీ జరుగుతుంది. తర్వాత మాకు ఆ వివరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా మేము ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తాం.